నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. మూత్రపిండాలు ఏ కారణం వల్ల పాడైపోయినా, సాధారణంగా మూత్రపిండాలు పాడవటానికి గల కారణం విచక్షణారహితంగా నొప్పి ట్యాబ్లెట్లు వాడటం, ప్రతి చిన్నదానికి కాలు నొప్పి, కీలు నొప్పి, నడుము నొప్పి, మోకాలు నొప్పి, తలనొప్పికి మందుల షాపులో పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు వాడటం, దానివల్ల మూత్రపిండాలు పాడైపోతాయి. షుగర్ వ్యాధి దీర్ఘకాలికంగా ఉన్నప్పుడు కూడా మూత్రపిండాలు పాడైపోతాయి. ఏ కారణమైనా మూత్రపిండాలు పాడైపోయినప్పుడు రక్తంలో బ్లడ్ యూరియా అనేది పెరుగుతుంది. సీరం క్రియాటినిన్ సాధారణంగా 1 మిల్లీగ్రామ్ కంటే తక్కువ ఉండాలి, అది పెరుగుతుంది. యూరియా 40 లోపల ఉండాలి, అది పెరుగుతుంది. ఇటువంటి దీర్ఘకాలికంగా మూత్రపిండాల సమస్యలు ఉండేవాళ్ళు 20 రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. ఈ 20 రకాల ఆహార పదార్థాలు తింటే బ్లడ్లో రక్తం నుండే క్రియాటినిన్ లెవెల్ తగ్గుతుంది, చక్కగా మూత్రపిండాలు కోలుకుంటాయి. మూత్రపిండాలు కోలుకోవటానికి, క్రియాటినిన్ యూరియా తగ్గటానికి ఆయుర్వేదంలో తెల్ల గల్జేరు మొక్క నుంచి తయారు చేసిన ట్యాబ్లెట్ ఉంది. దాని పేరు పునర్నవ. ఈ పునర్నవ అనే ట్యాబ్లెట్ ఉదయం ఒకటి, రాత్రి ఒకటి క్రమము తప్పకుండా వాడితే మీరు చూడండి, అది వాడితే నమ్మలేని నిజం. ఎవరైతే డయాలసిస్ చేయించుకుంటూ ఉన్నారో 6, 7 సీరం క్రియాటినిన్ ఉన్నవాళ్ళు 1, 2కి వచ్చేస్తుంది. ఎవరు నమ్మరు. నెఫ్రాలజీ డాక్టర్లు, కిడ్నీ సూపర్ స్పెషలిస్టులు కూడా పునర్నవ వాడిన తర్వాత ఆ క్రియాటినిన్ తగ్గితే వాళ్ళు కూడా నమ్మలేరు. అటువంటి విశిష్ట గుణాలు కలిగిన పునర్నవ మనం వాడుతున్న అల్లోపతి మందులతో పాటు వాడచ్చు. కొంతమంది కిడ్నీ డాక్టర్లు వాడమని చెప్తారు, కొంతమంది వాళ్ళకి దీని మీద అవగాహన లేదు. కానీ అమెరికాలో కూడా పునర్నవ ట్యాబ్లెట్లు వాడుతున్నారు. వైద్య పరిశోధనలో వెల్లడించింది సురక్షితమైనది, ఎటువంటి హాని కలిగించదు, సీరం క్రియాటినిన్ లెవెల్ తగ్గుతుంది, మూత్రపిండాల పనితీరు తప్పకుండా మెరుగుపడుతుంది. మూత్రపిండాల పని మెరుగుపడటానికి, బాగా పనిచేయటానికి 20 రకాల ఆహార పదార్థాలు మొదటిది కాలీఫ్లవర్. దీంట్లో విటమిన్ సి ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది. 2 బ్లూబెర్రీస్, దీంట్లో కూడా విటమిన్ సి, మ్యాంగనీస్ ఉంటుంది. మ్యాంగనీస్ ఎముక యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది, ఎముక పటుత్వాన్ని కాపాడుతుంది. 3 స్ట్రాబెర్రీస్, దీంట్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. 4 చెర్రీస్, 5 ఎర్రగా ఉండే ద్రాక్ష పండ్లు. ద్రాక్ష పండ్లో నల్ల ద్రాక్ష ఉంది, ఎర్ర ద్రాక్ష ఉంది. ఎర్ర ద్రాక్షలో ఫ్లేవనాయిడ్స్ అనే పదార్థాలుండి మూత్రపిండాల పనితీరుని మెరుగుపరుస్తాయి. 6 వెల్లుల్లి. ఉదయాన్నే నిద్రలేవగానే 4 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి తినటం ఆరోగ్యానికి చాలా మంచిది. రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్, LDL cholesterol పరిమాణాన్ని తగ్గించేస్తుంది. 7 ఆలివ్ ఆయిల్. నూనెలలో శ్రేష్టమైన నూనె, నంబర్ 1 స్థానంలో నూనె అంటే ఆలివ్ ఆయిల్. గల్ఫ్ దేశాల్లో అదే వాడతారు. మనం వాడే పొద్దుతిరుగుడు పువ్వు నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె, తవుడు నూనె కంటే కొద్దిగా ఖరీదు ఎక్కువ. కానీ శ్రేష్టమైన నూనె, కింగ్ ఆఫ్ ఆయిల్ కానీ క్వీన్ ఆఫ్ ఆయిల్ అంటే ఆలివ్ ఆయిలే. 8 క్యాబేజీ. క్యాబేజీలో vitamin K, vitamin C, vitamin B6, folic acid కూడా ఉంటాయి. 9 బెంగుళూరు మిర్చి. బెంగుళూరు మిర్చిలో కూడా ఎర్ర రంగు బెంగుళూరు మిర్చి, దీంట్లో vitamin A, vitamin C, vitamin B6, folic acid కూడా అందుబాటులో ఉంటాయి. 10 ఉల్లిపాయ. ఎర్ర ఉల్లిపాయ శ్రేష్టం, పచ్చి ఉల్లిపాయ ఇంకా మంచిది. ఉల్లిపాయలో క్రోమియం కూడా ఉంటుంది. 11 ముల్లంగి, ఎర్ర ముల్లంగి. దీంట్లో vitamin A, vitamin C, vitamin E, B6, vitamin K, zinc, manganese, magnesium, copper, calcium, iron. చూసారా ఎన్ని ఉన్నాయో? ముల్లంగి చాలా శ్రేష్టమైంది, మూత్రపిండాల యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. 12 పైనాపిల్. పైనాపిల్లో vitamin A, vitamin C, manganese ఉన్నాయి. మనం ఈ పండ్లు తినేటప్పుడు పండ్ల రసము కంటే పండే తినటం మంచిది. పండు తింటే దాంట్లో పీచు పదార్థం కూడా మేలు చేస్తుంది ఆరోగ్యానికి. 13 ఆల్బకరావు పండ్లు. ఆల్బకరావు పండ్లో B, vitamin C, vitamin E, vitamin K ఉంటాయి. 14 బెర్రీలలో ఒక రకమైన రాస్ప్బెర్రీస్. 15 చేపలు. వారానికి 2 రోజులు చేపలు తినటం మంచిది. తినే చేపలు కూడా రోస్టు, ఫ్రై కాకుండా చేప పులుసు తింటే మంచిది. ఉడకబెట్టుకున్న చేప తినాలి. చేపలో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. 16 బెర్రీస్లో ఒక రకమైన బ్లాక్ బెర్రీస్. 17 యాపిల్.
యాపిల్ రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గిస్తుంది. మనం యాపిల్ తినేటప్పుడు యాపిల్ పైన ఉండే తొక్కు కూడా తినాలి. యాపిల్ జ్యూస్ కంటే కూడా యాపిల్ తినటం మంచిది. ఎర్రగా ఉండే యాపిల్ అయినా, ఆకుపచ్చ రంగులో ఉండే యాపిల్ అయినా ఏదైనా కూడా రెండిట్లో సమానంగా పోషక పదార్థాలు ఉంటాయి. 18 పుచ్చకాయ. పుచ్చకాయలో ఎరుపు రంగుకు కారణము లైకోపీన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. విటమిన్ సి కూడా సమృద్ధిగా ఉంటుంది. ఇది కూడా మూత్రపిండాల పనితీరుని మెరుగుపరుస్తుంది. 19 కోడిగుడ్డులో ఉండే తెల్ల సొన మూత్రపిండాల వ్యాధులు ఉన్న వాళ్ళకి చాలా మేలు చేస్తుంది. 20 బ్రాకోలీ. బ్రాకోలీ అంటే చూడటానికి కాలీఫ్లవర్లా ఉంటుంది. కాలీఫ్లవర్ పువ్వు ఏమో పైన తెల్లగా ఉంటుంది. బ్రాకోలీ పువ్వు తెలుపు రంగు కాకుండా ఆకుపచ్చ రంగులో ఉంటుంది. బ్రాకోలీ నగరాల్లో, పట్టణాల్లో, సూపర్ మార్కెట్లలో, ఇక్కడ ఉండే రైతు బజార్లో అందుబాటులో ఉంటుంది. గ్రామీణ ప్రాంత వాసులు బహుశా కొంతమంది చూసి ఉండరు ఆ బ్రకోలీ ఎట్లా ఉంటుందో కూడా చోటు. బ్రకోలీ అంటే అది కూడా కాలీఫ్లవర్ జాతికి చెంది తెలుపు పువ్వు కాకుండా ఆకుపచ్చ పువ్వు ఉంటుంది. ఈ 20 రకాల ఆహార పదార్థాలను క్రమము తప్పకుండా మూత్రపిండాలు సరిగా పనిచేయని వారు, డయాలసిస్ చేయించుకుంటున్న వారు వాడితే రక్తంలో ఉండే యూరియా శాతం తగ్గుతుంది, రక్తంలో ఉండే క్రియాటిన్ శాతం తగ్గుతుంది. వీటితో పాటు పునర్నవ అనే ట్యాబ్లెట్లు ఉదయము రాత్రి, ఈ ట్యాబ్లెట్లు ఆయుర్వేద మందుల షాపులో దొరుకుతాయి. జండు అని, హిమాలయ అని, డాబర్ అని రకరకాల ప్రముఖ ఆయుర్వేద కంపెనీలు దీన్ని తయారు చేస్తున్నాయి. పునర్నవ ఎక్కడ ఏ ఆయుర్వేద షాప్కి వెళ్ళినా కూడా అందుబాటులో ఉంటుంది. మూత్రపిండాలను మళ్ళీ సాధారణ స్థితికి తేవటానికి పునర్నవ పాత్ర వర్ణనాతీతం. ఇది వాడండి. ఇది తెల్ల గల్జేరు మొక్క నుంచి తయారు చేసిన సహజ సిద్ధమైన హాని లేని, మనం వాడే అలోపతి మందులతో ఎటువంటి రియాక్షన్లు రావు.